మనందరికీ తరచూ ఉపయోగపడే అంశాలు చాణక్యుడు చెప్పాడు, ఒకసారి వినండి. పనుల నిర్వహణను బట్టి నౌకరుల శక్తి సామర్థ్యాలు తెలుసుకోవాలి. దుఃఖములు సంప్రాప్తమైనప్పుడు ఎప్పుడైతే మనం కష్టాల్లో కొట్టుకొని పోతామో అప్పుడు ఏ చేతులు మనల్ని ఆదుకోవడానికి వస్తున్నాయి, మన బంధు బాంధవులు ఎంత ఉపయోగపడుతున్నారో గుర్తించవచ్చు. అండ్ కష్టకాలాల్లోనే మిత్రుడి పరిస్థితి ఏంటి, మిత్రుడు మనకి సహాయం చేయడానికి వస్తున్నాడా, మనకి దూరంగా వెళ్ళిపోతున్నాడా అనేది తెలుస్తుంది. అట్లే ఐశ్వర్యము క్షీణించినప్పుడే మన దగ్గర ఒక్క రూపాయి లేకుండా పేదవాడిగా మనము ఉన్న పరిస్థితుల్లో భార్య మనతో ఉంటుందా, లేదా పుట్టింటికి వెళ్ళిపోతుందా, లేదా వేరేటోడితో వెళ్ళిపోతుందా, భార్య స్వభావం అనేది మనం పేదవారిగా ఉన్నప్పుడు మనకి వెన్ను తట్టి ధైర్యం చెప్తుందా, లేక మనల్ని కించపరిచి ఒక్క రూపాయి కూడా సంపాదించవు, నువ్వు దేనికి పనికిరావని తిడుతుందా అని గమనించి భార్య యొక్క స్వభావాన్ని తెలుసుకోవచ్చు. ఈ విధంగా మనము నౌకరుల యొక్క స్వభావము, బంధు బాంధవులు, మిత్రులు, భార్య స్వభావాన్ని తెలుసుకోవచ్చు అనమాట. ఈ వీడియోని మీ బంధుమిత్రులకి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.